రావణ, నీకు ఎవరైతే ఈ సలహా ఇచ్చారో వాళ్ళు వెంటనే చంపేసేయి. ఎందుకంటే ఆ సలహా ఇచ్చిన వాడు నీ మంచి కోరటం లేదు సరికదా, మొత్తం రాక్షసులకే వాడు ప్రమాదకారి. వెంటనే ఈ సలహా ఇచ్చిన వాడిని చంపేసిరా, మాట్లాడతా మళ్ళీ అంటాడు. వినడు రావణాసురుడు. ఒక విషయం చెప్తా, నేను అప్పుడు రాముడు చిన్నవాడుగా ఉన్నప్పుడు ఆ విశ్వామిత్రుడు యజ్ఞం చేస్తుంటే నేను వెళ్ళా. రాముడే కదా, చిన్నవాడే కదా అని వెళ్ళా. నా వెనకాల వందల మంది రాక్షసులు ఉన్నారు, నాకా 1000 ఏనుగుల బలం ఉంది కదా అని ఆ రాముడి పైకి పోగానే ఎప్పుడు ఎప్పుడు ఆ వింటిని తీశాడో, ఎప్పుడు సంధించాడో, ఎప్పుడు బాణాలు వదిలాడో తెలీదు. ఒక్కసారిగా నా పక్కన ఉన్న వాళ్ళు ఎవరూ కనిపించటంలే. మానవాస్త్రం పెట్టి కొడితే 100 యోజనాలకు అప్పకప్పి పడ్డా నేను. అప్పటి నుంచి నాకు రాముడంటే భయం పట్టుకుంది. అంతేకాదు, కానీ ఆ రాముడి మీద కోపం ఉండటంతో ఈ మధ్య ఇక్కడ దండకారణ్యంలో తిరుగుతున్నాడని తెలిసి నేను ఇంకొక ఇద్దరు రాక్షసులను తీసుకొని ఆ రాముడి పైకి ఉరికా. నేను రాముణ్ణి చూసే లోపలే రాముడు నన్ను ఎప్పుడో చూసిండాడు. నా పక్కన ఉన్న రాక్షసులు ఇద్దరూ చచ్చిపోయారు. నేను ఎట్టో ప్రాణాలు తప్పించుకొని పరిగెత్తుపోయి వద్ది ఈ చెట్టు త్వరలో దాటుకున్నా. ఇందాక నువ్వు వచ్చి రా అన్నావు కదా, నాకు భయం పట్టుకునింది. ఎవరు వచ్చినారో అని తెలియకుండా వృక్షే వృక్షే చ పశ్యామి చీరకృష్ణ జినాంబరం గృహీత ధనుషం రామం ఫసహస్తమివాంతకం. నాకు ఇప్పుడు ఏ వృక్షాన్ని చూసినా, ఏ చెట్టు కొమ్మను చూసినా ఆ చెట్టు కొమ్మల్లో ఆకులు కనిపించటం లేదు రావణ, రాముడే కనిపిస్తున్నాడు. వృక్షే వృక్షేశ పశ్యామి చీరకృష్ణ జినాంబరం గృహీత ధనుషం రామం పాసహస్తమివాంతకం. నారచీరలు ధరించినటువంటి ఆ రాముడు, పాసహస్తాన్ని చేతబట్టినటువంటి రాముడే నాకు కనిపిస్తున్నాడు. అంతేకాదు రావణ, అపిరామ సహస్రాన్ని భీతః పశ్యామి రావణ రామభూతమిదం సర్వమరణ్యం ప్రతిభాతిమే. మొదట్లో నా చెట్టును చూస్తే రాముడు కనిపించేవాడు, ఇప్పుడు అలా కాదు, ఆ స్థితి దాటిపోయింది. అభిరామ సహస్రాన్ని భీతః పశ్యామి రావణ రామభూతమిదం సర్వమరణ్యం ప్రతిభాతిమే. ఈ మొత్తం అరణ్యంలో ఎక్కడ చూసినా నాకు రాముడే కనిపిస్తున్నాడు, రాముడే దర్శనమిస్తున్నాడు. దయచేసి రాముడితో విరోధం వద్దు. ఇందాక నువ్వు రాముడి దగ్గర రాముడి గురించి చెప్పడానికి నా దగ్గరకు వచ్చి మారీచ రా అన్నావు కదా, రా అంటే నేను హడలిపోయినా, ఎక్కడ మా అంటావేమోనే. రకారాదీని నామాని రామత్రస్తస్య రావణ రత్నానిశ రథాశ్చైవ విత్రాసం జనయంతిమే. ఎవరైనా నా దగ్గరకు వచ్చి రథము అని చెప్పడానికి రా అన్నా, ఇక రాపోదామని నన్ను రా అని పిలిచినా నేను కొన్ని వందల యోజనాలు పారిపోతుంటాను.
రాముడంటే నాకు భయం. ఇంకొక విషయం, నువ్వు నన్ను వేరా తీసుకుని పోయి ఆ రాముడు ఉన్న పొలిమేర్ల పక్కకే ఆ చుట్టుపక్కల పోయేదే నేను వదిలేశాను, ఈ చెట్టు కొమ్మలో దాక్కుంటూ ఉన్నాను, నన్ను వేర అక్కడికి పొమ్మంటున్నావు. ఆనయిష్యసి చేత్ సీతాం అస్త్రమాథైతో మయా నా ఏవ త్వమసి నా ఏవ అహం నా ఏవ లంక నా రాక్షసాహ. నువ్వే కనుక సీతాపహరణకు పాల్పడితే మళ్ళీ నువ్వు ఉండవు, నేను ఉండను, లంక ఉండదు, ఈ రాక్షస జాతే భూమి మీద ఉండదు అని చెప్పినప్పుడు రావణాసురుడికి కోపం కట్టలు తెంచుకుంటుంది. ఇక్కడ మనం మారీచుణ్ణి అభినందించాలి. మామూలుగా ప్రపంచంలో మూడు రకాలైనటువంటి మనుషులు ఉంటారు. ఒక రకం, ఒక వ్యక్తి ఎదురుగా అయా నువ్వు వీరుడు శూరుడు అని ఆ వ్యక్తి ఎదురుగా పొగడటం. అలా పొగిడి పొగిడి ఆ వ్యక్తిని అధపాతాళానికి తీసుకుపొడుస్తారు వాళ్ళు. మనం చూస్తుంటాము లోకంలో, అతను నిజంగా మంచివాడు అవుతే ఏదో ఒకసారి చెప్తే సరిపోతుంది, అలా ఉండదు. అన్న రాముడు సూర్యుడు అనేసి అతనికి లేనిపోని విషయాలన్నీ చెప్పేస్తుండటం వాళ్ళని అధములు అని చెప్పింది శాస్త్రం. రెండో వాళ్ళు, ఆ వ్యక్తి నిజంగా మంచోడవుతే ఆ వ్యక్తి లేనప్పుడు ఆ వ్యక్తి గురించి గొప్పగా చెబుతాడు. అయ్యా ఒక కొడుకు అంటే ఇట్లుండాలయ్యా, అతను వేరే ఊరికి వెళ్ళిపోయినా తన ఊర్లోకి వచ్చి తన ఊర్లో ఉన్న వాళ్ళందరూ క్షేమం కోరి ఊర్లో రామాలయం కట్టాడయ్యా, తద్వారా ఈ ఊరికి కల వచ్చింది అని ఆ వ్యక్తి గురించి ఆ వ్యక్తి లేనప్పుడు చెప్పటం నిజంగా ఆ వ్యక్తి మధ్యముడు. అలా చెప్తున్నటువంటి వ్యక్తి నిజంగా మంచివాడు. కానీ ఇంకొక సంఘం ఉంది, వాళ్ళు ఉన్నతులు. వాళ్ళు ఏమంటే ఆ వ్యక్తి అక్కడ లేకపోయినా ఆ వ్యక్తికి విరోధి ఉన్నా సరే ఆ విరోధి దగ్గరే చెబుతున్నారు. ఇక్కడ మారీచుడు తన ఎదురుగా ఉన్నది రావణాసురుడు, ఎవరైనా రాముడికి బద్ధ శత్రువు. అలాంటి భద్రశత్రువు దగ్గరనే తన్ను ఎవడైతే పొగడాలనుకున్నారో ఆ వ్యక్తి గురించి నిర్భయంగా చెబుతున్నారు. రావణ, నువ్వు కనుక సీతాపహరణ చేస్తే మళ్ళీ నువ్వు ఉండవు, నేను ఉండను, లంక ఉండదు, రాక్షస జాతే ఉండదు అని తను రోజు స్మరించేటటువంటి రాముడి గురించి రాముడు లేకపోయినా రాముడి విరోధి దగ్గరే ధైర్యంగా మాట్లాడుతున్నాడంటే అందుకే మారీచస్య మహాత్మన అన్నారు వాల్మీకి మహర్షి. మారీచుడు పుట్టిందేమో రాక్షస కులంలో, మనకు తెలుసు. తర్వాత జరిగిన విషయం, రావణాసురుడు వెళుతాడు జింక రూపంలో, మారీచుడు విధి లేకుండా వెళ్లాల్సిన పరిస్థితి. వెళ్ళి రాముణ్ణి దూరం చేస్తూ హా లక్ష్మణ హా సీత అని చెప్పి చనిపోతాడు. కొద్దిమంది అడుగుతుంటారు, అయ్యా మీరు చెప్పినట్లు మారీచుడు మంచివాడే అవుతే ధర్మాత్ముడే అవుతే చనిపోయేటప్పుడు హా సీత హా లక్ష్మణ అని చెప్పకుండా లక్ష్మణ నువ్వు రావద్దు, నువ్వు అక్కడే ఉండు అని మారీచుడు గొంతులో చెప్పుండొచ్చు కదా అని. మారీచుడికి తెలుసు సీతాదేవి అగ్నిమారి, రావణాసురుడు సీతాదేవిని ఏమీ చేయలేడని తన మృత్యువు కోరినటువంటి రావణాసురుడి యొక్క మృత్యువు కోరడాని కోసమే మారీచుడు రాముడి గొంతుతో మాట్లాడి సీతమ్మను వేరు చేసి ఆ యొక్క సీతాపహరణ జరిగేలాగా చేశాడు. తద్వారా ఆ రావణ సంహారం జరిగింది. మనము మారీచుణ్ణి కనుక పరిశీలనగా చేస్తే తను పుట్టింది రాక్షస కులంలో. మొదటగా అతని యొక్క కామం ఎలా ఉండేదంటే చెడు వైపుగా ఉండింది. యజ్ఞాలు చేస్తుంటే యజ్ఞాల్లో పోయి రక్తం పోయడం, అలా చేస్తున్నటువంటి వ్యక్తి ఎప్పుడైతే రాముల వారిని చూశారో, ఆ శ్రీరామచంద్రుని యొక్క దర్శనం ఆ మారీచుడికి అయ్యిందో వెంటనే మారీచుల్లో మార్పు రావడం ఆరంభమయ్యింది. ముఖ్యంగా రాముల వారిని దండకారణ్యంలో రెండవసారి చూసినప్పటి నుంచి మారీచుడు పూర్తిగా మారిపోయాడు. అతను తన యొక్క హింసా ప్రవృత్తికే విరామం చెప్పేశాడు, స్వస్తి పలికేశాడు. హింసా ప్రవృత్తిని వదిలి ఎప్పుడూ రామనామాన్నే మనసులో జపిస్తున్నాడు. బీత భక్తితో ఎక్కడ చూసినా, చెట్టు చూసినా, పుట్ట చూసినా, మొదట్లో చెట్టు చూస్తే రాముడు కనపడేవాడు, తర్వాత పుట్టలు చూస్తే రాముడు కనపడేవాడు, తర్వాత మొత్తం అరణ్యమే రాములు వారిగా అతనికి దర్శనమిస్తూ ఉంది. రా అంటేనే రామ అనేటటువంటి స్థితికి అతను వెళ్ళిపోయాడంటే అతను భక్తిలో ఎంత ఉన్నత స్థానానికి వెళ్ళిపోయాడో మనకు అర్థమవుతుంది. ఎప్పుడైతే కామము భగవంతుడి వైపుగా వెళుతుందో ఆ యొక్క కామం మోక్షాన్ని చేరుకుంటుంది. అందుకే రావణాసురుడి చేతిలో చనిపోవడం కన్నా రాముడి చేతిలో చనిపోయి మోక్షాన్ని పొందాడు మారీచస్య మహాత్మనః.